హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఎల్లిపాయ కారం. ఎల్లిపాయ కారం ఎందుకు నూరుతున్నా అంటే నేను దంచే స్టైల్ మీకు కూడా చెప్దామని చెప్పి ఇవాళ అయితే ఎల్లిగడ్డ కారం చేస్తున్నా. అసలు ఇది ఎందుకోసం తింటారంటే బాలింత అంటే పిల్లలు పుట్టిన తర్వాత డెలివరీ టైంలో తింటారు అన్నట్టు, డెలివరీ అయిన తర్వాత. ఇంకొకటి ఏంటంటే హెల్త్ బాగాలేనప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఏది తిన్నా అసలు నోరుకు అసలు రుచి రాదు, ఏం కూర వండుకున్నా తినబుద్ధి కాదు. అందుకోసం అని చెప్పి ఇదైతే తింటే కడుపుండా తింటాం జ్వరం వచ్చినప్పుడు. అందుకోసం అని చెప్పి అయితే ఇదైతే మీకు నూరి పోపెట్టి చూపిస్తా, ఎలా చేస్తానో చేసి చూపిస్తా. ఇప్పుడైతే ఇవి ఎల్లిపాయలు ఒలిసి రెడీ చేస్తాను. ఈరోజు బయట తీస్తున్నాం వీడియో, అంటే బయట ఎక్కడో అని అనుకోకూరి, ఇది మా ఇల్లే. ఇదే మా జామ చెట్టు, మొన్న చూపించిన కదా అదే జామ చెట్టు. అయితే బయట ఎందుకు వీడియో తీస్తున్నామంటే మా ఇంట్లో కరెంట్ పోయింది, అంటే ఫీజు కాలిపోయింది అన్నట్టు. అందుకోసం అని చెప్పి ఇక్కడ జామ చెట్టు దగ్గర వీడియో తీస్తున్నాం. షార్ట్స్ తీసుకుందాం అనుకున్నాం, ఇంట్లో కరెంట్ లేదు కదా, ఏ ఏ వీడియో కూడా తీసుకోరాదు. అందుకోసం అని చెప్పి ఇలా బయట అయితే తీస్తున్నాం. ఎలా ఉంది, బాగుందా వీడియో అయితే చూడండి ఎట్లా వస్తుందో, మేము కూడా తీసిన తర్వాత చూద్దాం ఎట్లా వచ్చింది, బయట లొకేషన్ ఎట్లుంది అనేది. ఎల్లిగడ్డలు అయితే పొట్టు తీసుడు అయిపోయింది. వీటిని మనం ఇప్పుడు రోట్లేసి దంచుకుందాం. ఎల్లిగడ్డ కారంలోకి కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని కొత్తిమీరలు కూడా వేసుకుందాం. కొత్తిమీరలు ఇవి కొంచెం దంచుకున్న తర్వాత దీంట్లోనే ఎల్లిపాయలు వేసి దంచుకోవాలి. ఎల్లిగడ్డ కారంలోకి జీలకర్ర కొత్తిమీరలు వేసుకొని సన్నగా దంచుకోవాలి, ఎందుకంటే రుచి బాగుంటుంది అన్నట్టు వేసుకుంటే. సన్నం నూరిన తర్వాత ఎల్లిగడ్డలు వేసి ఇట్లా కొంచెం దంచిన తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు ఎల్లిపాయలు వేసుకుందాం. అసలు ఈ ఎల్లిగడ్డ కారం నేను ఎక్కువ ఎప్పుడు పెట్టిందంటే మా బావ దుబాయ్లో ఉన్నప్పుడు. అంటే మధ్యలో మేము పెట్ అప్పుడప్పుడు దంచుకొని తింటాం. కాకపోతే ఒక అర్ధ కిలో అర్ధ కిలోకి ఎక్కువనే కావచ్చు దంచింది. ఎల్లిపాయలు అయితే అర్ధ కిలో, ఇక కారప్పొడి అవన్నీ కలిపి ఎక్కువైతాయి. అప్పుడు మా బావ దుబాయ్లో ఉన్నప్పుడు పంపించిన అన్నట్టు. అంటే మనలాగా ఇక్కడ ఏ ఏ తొక్కు దొరికితే ఆ తొక్కులు దొరకాయి ఇక్కడ షాపులలో దొరికినట్టు, అంటే టేస్ట్ ఉండయి ఇక్కడలాగా. అందుకని మా బావ పంపించమనంటే ఇట్లా చేసి తాలింపు పెట్టి మంచిగా పంపించిన. ఒక నెల వరకు తినడు కావచ్చు, నెల తిన్నాడా?
నెల రోజులు ఖరాబ్ కాలేదు, మంచిగా ఉంది.
అంటే నూనెలో మంచిగా ఫ్రై చేసినా కదా మంచిగా ఉంటుంది.
మా సోప్తలు కూడా అందరు వేసుకొని తిన్నారు. ఇంకా కావాలి కావాలంటే అందరికి ఇస్తే అయిపోద్దని ఎక్కువ ఇయ్యలేదు.
మంచి టేస్ట్ ఉంటుంది.
అదేందో నువ్వు చేసిన టేస్ట్ వేరుంది.
ఆగో.
వేరే వాళ్ళవి కూడా వచ్చినాయి ఎల్లిగడ్డ కారం. నీ నీవి ఎల్లిగడ్డ కారం చూసి వేరే వాళ్ళు కూడా పంపించమన్నారు. కానీ వాళ్ళు ఆ పంపించిన వాళ్ళ కారాలు ఇంత టేస్ట్ లేవు. అన్న మీ అన్న వదిన పంపిన కారం ఏమో వస్తుంది ఇది
ఈ ఎల్లిపాయ అయితే కొంచెం కచ్చపక్క దంచుకున్న తర్వాత ఇంత చింతపండు కొంచెం దీంట్లోనే వేసి దంచుకోవాలి. ఇది దంచుడైతే అయిపోయింది. చింతపండు ఎల్లిపాయ దీంట్లోనే కారము ఉప్పు కలిపి మళ్ళీ ఒకసారి దంచుకుందాం. ఎందుకంటే ఎల్లిపాయ మొత్తం పట్టుకోవాలి కదా కారపొడి. రోట్లోనే కారపొడి వేసి ఉప్పు వేసి దంచుకోవాలి. ఈ ఎల్లిగడ్డలను కారపొడి వేసి మంచిగా దంచుడు అయిపోయింది. దీన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకుందాం. ఈ ఎల్లిగడ్డ కారంకి అయితే తాలింపు పెట్టుకోవడానికి నూనె పోసుకుందాం. నూనె అయితే మంచిగా గాగింది. ఇప్పుడైతే మనం తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ మెంతులు వేస్తున్నా, కొత్తిమీరలు, ఆవాలు, దీంట్లోనే కొంచెం జీలకర్ర. ఇవన్నీ మంచిగా గోలే కనుక ఇట్లా కలుపుకుందాం మాడకుండా.
చెప్పు.
వస్తున్నాను చూపిస్తలే. సరే, ఎల్లిగడ్డ కారం అయితే తాలింపు అయిపోయింది. ఎల్లిపాయ కూడా చూడండి ఎంత మంచిగా గోలిందో.
కంట్లోకి పొగ బాగా వస్తుంది. ఇప్పుడు దించేసుకుంటే అయిపోయింది.
ఇప్పుడైతే దించేసుకుందాం ఇక. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఇప్పుడైతే మనం వేడి వేడి అన్నంలో దంచుకున్న కారం వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు తిని చూపిస్తా. తిని దీని టేస్ట్ ఎలా ఉందో చెప్తా. మా బావ కూడా తింటాడు.
చూస్తే నోరూరుతుంది. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం రెడీ అయింది. పూర్ణ వేసింది. స్మెల్ అయితే మొత్తం ఘాటు కొడుతుంది, మస్తు తినాలని అంత నోరూరుతుంది.
నోరు ఊరుతుంది.
సో తిని చూద్దాం.
నేను తింటా అంటే ముచ్చట పెడతా అంటుండు.
పూర్ పూర్ణ అయితే ముందే తింటా అంటుంది, తినిగా
నేను తింటున్నా. సూపర్ ఉంది.
ఇట్లా
కళ్యామాకు కూడా అసలు పడేయని అవసరం లేదు, మంచిగా గోలింది కదా, మస్తుంది.
ఘాటు కొడుతుంది, ఎగ్దమ్ ఉంది, మామూలు టేస్ట్ కాదు.
ఎల్లిపాయ కరకర అయింది కదా,
కొంచెం మంచిగా గోలింది కాబట్టి మస్తు టేస్ట్ ఉంది. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. అందుకోసం అంటే ఎప్పుడన్నా హెల్త్ బాగాలేనప్పుడు నోరు చేదత్తది కదా, అట్లాంటప్పుడు పూర్ణ మాకు ఎప్పుడు జ్వరం వచ్చినా ఇంకేమన్నా కొంచెం చడిదైనా ఇది ఎల్లిగడ్డ కారం అనేది మాకు అప్పటిదప్పుడు కొన్ని ఒక రెండు ఎల్లిపాయలతోటి చిన్న గిన్నెల ఎంత ఆ ఎంటికల కమ్మి ఎంటికలు వేసి కొన్న గిన్నెల మాకు చేసి పెడుతుంది.
చిన్న గిన్నెల
మా కిట్టుగాడు కానీ మా అమ్ములు కానీ మేము కానీ మా అమ్మ ఇట్లా అందరం తింటాం, మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మస్తుంది, తిన్న కొద్ది ఇంకా తినాలనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అల్లం ఎల్లిగడ్డనా సారీ
ఎల్లిపాయ
ఎల్లిపాయ కారం. మీకు నచ్చింది అనుకుంటా.
అల్లం ఎల్లిగడ్డ కారం.
మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు వచ్చిన వాళ్ళు అయితే అవసరం లేదు, కానీ రాని వాళ్ళు మాత్రం ట్రై చేసి చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే చెప్పి మీరు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే కామెంట్ చేయండి. ఎల్లిపాయ కారం గురించి అయితే నేనైతే తింటున్నా,
మీరే స్టైల్ అయితే చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి, ఎల్లిపాయ కారంని మీరు ఏ స్టైల్లో చేస్తారనేది. ఓకేనా? అంతవరకు మళ్ళీ వీడియోతో మేము ముందుకు వస్తాం. బాయ్.
నేనైతే తినేస్తా.
<laughs>
సూపర్ టేస్ట్ ఉంది.